చాలామంది ఒక రిస్క్ తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని ఎదరికి వెళ్తూ ఉంటారు. రిస్క్ అనే పదము కొంతమందికి కలిసి వస్తుంది, కొంతమందికి కలిసి రాదు. చాలామంది ఇప్పుడు ఉదాహరణకి మీరు అబ్జర్వ్ చేయండి, పెద్ద పెద్ద కంపెనీస్ తీసుకున్నాం అనుకోండి, రిస్క్ మేనేజ్మెంట్ అని చెప్పి ఉంటూ ఉంటుంది మనకి. అలాంటి రిస్క్ ఎలాంటి జాతకులు తీసుకోవచ్చు, ఆ జాతకులు ఎలాంటి రిస్క్ అయినా చాలా తెలివితేటలతోటి తీసుకుని ఎదరికి వెళ్తూ ఉంటారు. ఒక రిస్క్ వచ్చిందనుకోండి, స్మార్ట్గా ఆలోచించి ఆ రిస్క్ నుంచి బయటపడుతూ ఉంటారు. కొంతమంది చూడండి, రిస్క్ రాగానే టెన్షన్ పడిపోయి బెంబేలు ఆందోళన పడిపోయి వాళ్ళు చేతులు ఎత్తేస్తూ ఉంటారు, నా వల్ల కాదు బాబోయ్ ఇది అని చెప్పి. చాలా చాలా ఇంపార్టెంట్. కార్పొరేట్ సెక్టార్లో ఎవరైతే పనిచేస్తూ ఉంటారో, ఒక పెద్ద పెద్ద కంపెనీస్లో, ఇంటర్నేషనల్ కంపెనీస్లో ఎవరైతే పనిచేస్తూ ఉంటారో, మల్టీనేషనల్ కంపెనీస్లో ఎవరైతే పనిచేస్తూ ఉంటారో వాళ్ళకి చాలా చాలా ముఖ్యమైన కాన్సెప్ట్ ఇది. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, చాలామంది ఒక రిస్క్ తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని ఎదరికి వెళ్తూ ఉంటారు. రిస్క్ అనే పదము కొంతమందికి కలిసి వస్తుంది, కొంతమందికి కలిసి రాదు. చాలామంది ఇప్పుడు ఉదాహరణకి మీరు అబ్జర్వ్ చేయండి, పెద్ద పెద్ద కంపెనీస్ తీసుకున్నాం అనుకోండి, రిస్క్ మేనేజ్మెంట్ అని చెప్పి ఉంటూ ఉంటుంది మనకి. అలాంటి రిస్క్ ఎలాంటి జాతకులు తీసుకోవచ్చు, ఆ జాతకులు ఎలాంటి రిస్క్ అయినా చాలా తెలివితేటలతోటి తీసుకుని ఎదరికి వెళ్తూ ఉంటారు. ఒక రిస్క్ వచ్చిందనుకోండి, స్మార్ట్గా ఆలోచించి ఆ రిస్క్ నుంచి బయటపడుతూ ఉంటారు. కొంతమంది చూడండి, రిస్క్ రాగానే టెన్షన్ పడిపోయి బెంబేలు ఆందోళన పడిపోయి వాళ్ళు చేతులు ఎత్తేస్తూ ఉంటారు, నా వల్ల కాదు బాబోయ్ ఇది అని చెప్పి. చాలా చాలా ఇంపార్టెంట్. కార్పొరేట్ సెక్టార్లో ఎవరైతే పనిచేస్తూ ఉంటారో, ఒక పెద్ద పెద్ద కంపెనీస్లో, ఇంటర్నేషనల్ కంపెనీస్లో ఎవరైతే పనిచేస్తూ ఉంటారో, మల్టీనేషనల్ కంపెనీస్లో ఎవరైతే పనిచేస్తూ ఉంటారో వాళ్ళకి చాలా చాలా ముఖ్యమైన కాన్సెప్ట్ ఇది. రిస్క్ టేకింగ్ నేచరు ఎవరికి కలిసి వస్తుంది, గ్రహస్థితి ఎలా ఉండాలి, ఈ అంశాలన్నీ కూడా ఇప్పుడు ఒక్కొక్కటి మనం తెలుసుకుందాం. వీళ్ళు చూడడానికి కూడా చాలా గంభీర్యంగా ఉంటూ ఉంటారు. గాంభీర్యంగా లేకపోయినా మాట చాలా గాంభీర్యంగా ఉంటూ ఉంటుంది. నవ్వుతూ వీళ్ళ పనులన్నీ కూడా చకచకా చక్కబెట్టేసుకుంటూ ఉంటారు. స్మూత్ వర్క్, స్మార్ట్ వర్కర్స్ అనమాట వీళ్ళు. వీళ్ళు హార్డ్ వర్కర్స్ కాదు, స్మార్ట్ వర్కర్స్. చాలా స్మార్ట్గా థింక్ చేసి ఆ రిస్క్ నుంచి వీళ్ళు బయటపడిపోతూ ఉంటారు. వీళ్ళు చాలా కైండ్ హార్టెడ్ పర్సన్స్గా కూడా ఉంటూ ఉంటారు ఈ జాతకులు. ఇప్పుడు నేను చెప్పే గ్రహస్థితి వాళ్ళు.
దానగుణము, దయాగుణము, పెట్టుగుణము. వీళ్ళ దగ్గర 10 రూపాయలు ఉందంటే 5 రూపాయలు ఖచ్చితంగా బయట దానాలకి ధర్మాలకి ఖర్చు పెడుతూ ఉంటారు. ధర్మాన్ని పాటిస్తూ ఉంటారు, శాస్త్రాలని నమ్ముతూ ఉంటారు, పాటిస్తూ ఉంటారు, ఎదుటివారికి బోధిస్తూ ఉంటారు శాస్త్రాలని. తర్వాత వీళ్ళకి ఈ జ్యోతిష్యం పట్ల కూడా చాలా చాలా నమ్మకం ఉంటుంది, నేర్చుకోవాలని కుతూహలం ఉంటుంది. ఇప్పుడు చాలామంది ఈ ఛానల్స్ అవి చూసి నేర్చేసుకుంటున్నారు. ఇప్పుడు నాతో మాట్లాడే వాళ్ళే సగం వాళ్ళే చెప్పేస్తున్నారు నాకంటే ముందు. చాలా మంచిది అది. మీరు నేర్చుకోవడం వలన ఏది మంచి ఏది చెడు అన్నది మీకు తెలిసిపోతూ ఉంటుంది. ఒకరి మీద ఆధారపడక్కర్లేదు. వీళ్ళకి సంగీతం అంటే కూడా చాలా చాలా ప్రీతిగా ఉంటూ ఉంటుందని చెప్పుకోవచ్చు. అంటే సంగీతం పట్ల ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు నేర్చుకోవడం అవ్వచ్చు, వినడం అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఇక్కడ సంగీతం పట్ల కూడా చాలా ఆసక్తి ఉంటుంది జాతకులకి. సంగీత ప్రియులు అని చెప్పచ్చు ఒక మాటలో చెప్పాలంటే. ఆ గ్రహస్థితి అంతా కూడా ఇప్పుడు చూసుకుందాం ఒకసారి. మీరు జన్మలగ్నంలో ఏ లగ్నంలో అయినా జన్మించండి, మేష లగ్నం నుండి మీన లగ్నం వరకు ఎక్కడైనా జన్మించండి. ఇక్కడ కొన్ని కండిషన్స్ ఉంటాయి, ఆ కండిషన్స్ కూడా చెప్పుకుంటూనే వెళ్దాం. మీరు ఏ లగ్నంలో జన్మించినా సరే మీ జాతక చక్రంలో రవి ఎక్కడున్నాడో చూసుకోండి. ఇక్కడ ఆత్మకారకుడైన రవి చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే రవి ఎప్పుడైతే బలంగా ఉంటాడో మీ జాతకంలో రిస్క్ టేకింగ్ నేచర్ అన్నది చాలా బాగుంటుంది మీకు. అంటే మీరు ఎలాంటి రిస్క్ అయినా తీసుకోగలుగుతారు. రవి ప్లేస్మెంట్ చూసుకోవాలి. రవి చాలా బలంగా ఉండాలి ఉన్న చోట. ఆ రవి బలంగా ఉన్నప్పుడు ఇప్పుడు గ్రహస్థితి బలంగా ఉంటుంది. రవి ఎప్పుడైతే బలంగా ఉండి లగ్నం నుంచి ఎక్కడున్నాడో బలంగా ఉన్నాడో చూసుకుని రవి నుండి ద్వితీయంలో మీ కుటుంబ స్థానం, ధనస్థానం, వాక్ స్థానంలో బుధుడు ఉండాలి. రవి బుధులు ఎప్పుడు కలిసి ఉంటారు, దగ్గరగా ఉంటూ ఉంటారు. రెండో స్థానంలో ఉండాలి. రవి నుంచి రెండో ఇంట్లో బుధుడు ఉండాలి. ఇలా ఉన్నప్పుడు ఆ ద్వితీయ స్థానం ఏం సూచిస్తుంది మనకి? వాక్ స్థానాన్ని సూచిస్తుంది కదా. వీళ్ళు వాక్ చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇందాక చెప్పినట్టు నేను రిస్క్ ఏదైతే వస్తుందో వీళ్ళ మాటలతోటి మెస్మరైజ్ చేసి రిస్క్ నుంచి బయటపడుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇది పెద్ద పెద్ద కంపెనీసే కాదు, ఒక వ్యాపారస్తులను తీసుకున్నా, ఎక్కడ తీసుకున్నా, ఎలాంటి ఉద్యోగస్తులను తీసుకున్నా రిస్క్ నుంచి ఎలా బయటపడాలి, ఎప్పుడు బయటపడతారు? రవి నుంచి, రవి ఉన్న స్థానం నుంచి ద్వితీయంలో బుధుడు ఉన్నప్పుడు వాళ్ళకి అపారమైన తెలివితేటలు ఉంటాయి. ఎప్పుడైతే రవి ఉన్న స్థానం నుంచి ద్వితీయంలో బుధుడు ఉండడం జరుగుతుందో ద్వితీయ స్థానంలో, అది మీ ధనస్థానం అవుతుంది, కుటుంబ స్థానం అవుతుంది, వాక్ స్థానం అవుతుంది. ఇక్కడ వాక్ను తీసుకున్నాం అనుకోండి, ధనానికి లోటు ఉండదు వీళ్ళకి, ధనస్థానం చాలా బలంగా ఉంటుంది, కుటుంబం కూడా చాలా బాగుంటుంది, కుటుంబంతో మీ సఖ్యత చాలా బాగుంటుంది. అంతేకాకుండా మీ వాక్ ఇక్కడ మీరు మాటలతోటి మెస్మరైజ్ చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఎలాంటి రిస్క్నైనా సరే మీ మాటలతోటి దాన్ని సాల్వ్ చేసి ఆ రిస్క్ నుంచి బయటపడే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి ఇలా ఉన్న గ్రహస్థితి.
ఇక్కడ బుధుడు రవికి ద్వితీయంలో ఉన్నప్పుడు లగ్నాత్తు పాపాధిపత్యాన్ని తీసుకోకూడదు. ఇక్కడ కండిషన్స్ అన్నాను కదా ఇందాక, అదే మాట్లాడుకుందాం. లగ్నాత్తు పాపాధిపత్యాన్ని తీసుకోకూడదు. తర్వాత అస్తంగతం అవ్వకూడదు. ఇప్పుడు ద్వితీయంలో ఉన్న దగ్గర అయిపోయాడు అనుకోండి, ఉదాహరణకి రవి ఒక నక్షత్రం 4వ పాదంలో ఉండి తర్వాత రాశిలో నక్షత్రంలో 1వ పాదంలో బుధుడు ఉన్నాడు అనుకుందాం, అస్తంగతం అయిపోయాడు అనుకుందాం దగ్గర అయ్యి. అలా అస్తంగతం అయినా సరే ఇక్కడ ఇబ్బందులు ఉంటాయి, రిస్క్ టేకింగ్ నేచర్ వీళ్ళు తీసుకోలేరు. తర్వాత బుధుడు వక్రించి ఉండకూడదు, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. బుధుడు వక్రించడం అన్నది కూడా ప్రమాదకరమైన వాతావరణం. ఈ మూడు కండిషన్స్ చూసుకోవాలి. నాలుగో కండిషన్ ఏంటంటే బుధుడు నీచం పట్టకుండా ఉండడం కూడా మంచిది. బుధుడు నీచం పట్టినప్పుడు అక్కడ నీచభంగ రాజయోగం జరిగితే పర్వాలేదు. నీచభంగ రాజయోగం జరగకుండా బుధుడు నీచం పట్టినప్పుడు కూడా రిస్క్ టేకింగ్ నేచర్ వీళ్ళు తీసుకోలేరు. ఇది ఒక పాయింట్. నెక్స్ట్, ఇక మీరు ఏ లగ్నంలో జన్మించినా సరే బుధుడు నుంచి చంద్రుడు 11వ ఇంట్లో ఉండాలి. బుధుడి నుంచి చంద్రుడు ఎక్కడ ఉండాలి? 11వ ఇంట్లో ఉండాలి. ఇక్కడ బుధుడి నుంచి 11వ ఇంట్లో చంద్రుడు ఉన్నప్పుడు చంద్రుడు చాలా చాలా బలంగా ఉండడం అన్నది ఇక్కడ ముఖ్యం. గురుదృష్టి ఉండడము చంద్రుడి మీద, లేదా ఆయన మిత్రక్షేత్రంలో ఉండడము, స్వక్షేత్రంలో ఉండడము, ఉచ్చస్థితిలో ఉండడము, ఇలా ఉండడం చాలా చాలా ముఖ్యము. చంద్రుడు బుధుడు నుంచి 11th హౌస్లో చంద్రుడు ఉండాలి. ఇలా ఉన్నప్పుడు వీళ్ళకి ఉన్న సర్కిల్ ఏదైతే ఉంటుందో సర్కిల్ని పెంచుకుంటూ ఎదరికి వెళ్తూ వీళ్ళ యొక్క జ్ఞానాన్ని పెంచుకుంటూ వీళ్ళ పలుకుబడిని పెంచుకుంటూ రిస్కుల నుంచి బయటపడుతూ ఉంటారు. విపరీతమైన పలుకుబడి ఉంటుంది జాతకులకి అని చెప్పుకోవచ్చు. ఆ పలుకుబడితోటి ఒక రిస్క్ వచ్చిందనుకోండి, రిస్క్ నుంచి బయటపడిపోతూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఇంకొకటి ఏంటి అంటే కనుక ఇలాగా ఈ బుధుడి నుంచి 11th హౌస్లో చంద్రుడు ఉన్నప్పుడు వీళ్ళు చూడడానికి కూడా చాలా చాలా అందంగా ఉంటారు. వీళ్ళ మనస్సు కూడా చాలా మంచిది, సున్నితమైన మనసు గల వాళ్ళుగా ఉంటారు. స్త్రీ పురుషులందరికీ కూడా వర్తిస్తుంది. ఏదైనా ఒక చిన్న ఇబ్బంది జరిగిందనుకోండి ఎవరికైనా, వీళ్ళు తలడిల్లిపోతూ ఉంటారు. ఉదాహరణకు చూడండి, చాలామంది అంటే నేను చిన్నప్పటి నుంచి గమనించింది ఏంటంటే కొంతమంది సీరియల్స్ చూసి ఏడ్చేస్తూ ఉంటారు, సినిమాలు చూసి అక్కడ ఏదైనా సెంటిమెంటల్ సీన్ వస్తే ఏడ్చేస్తూ ఉంటారు. అలా సెంటిమెంటల్గా ఎక్కువ ఉంటూ ఉంటారు వీళ్ళు. మనస్కారకుడైన చంద్రుడు బుధుడి నుంచి అలా ఉన్నప్పుడు వీళ్ళు చాలా ఎమోషనల్ పర్సన్స్ అని చెప్పుకోవచ్చు, సున్నితమైన మనస్సు వీళ్ళది. అలాగే పలుకుబడి వ్యక్తులతో పరిచయాలు అవ్వడం వలన ఈ సున్నిత మనస్తత్వం వాళ్ళకి నచ్చడము, అందుకోసం వాళ్ళు పలుకుబడిన వ్యక్తులు వీళ్ళ కోసం ఏదైనా చేయడము. ఇక్కడ చూడండి, వీళ్ళ అదృష్టం ఏంటంటే పలుకుబడిన వ్యక్తులు నార్మల్ పర్సన్స్ ఎందుకు పట్టించుకుంటారు?
కానీ ఇక్కడ వీళ్ళు నార్మల్ పర్సన్స్ అయినా సరే వాళ్ళతో పరిచయాలు పెరిగినప్పుడు పలుకుబడి ఉన్న వ్యక్తులు, స్నేహితులు ఎవరైతే ఉంటారో వీళ్ళకి, వాళ్ళు వీళ్ళ కోసము ఏదైనా చేయడానికి సిద్ధపడతారని చెప్పుకోవచ్చు. సాధారణంగా పలుకుబడి ఉన్న వ్యక్తులు సాధారణ వ్యక్తులతోటి స్నేహం చేయరు. చేసినా సరే వాళ్ళ కోసం వీళ్ళు రిస్క్ తీసుకుని వాళ్ళని కాపాడుతూ ఉంటారు. ఆ విధంగా వీళ్ళు రిస్క్ నుంచి బయటపడుతూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఇంకెలా చెప్పుకోవచ్చు అంటే, చంద్రుడు ఎక్కడున్నాడో చూడండి మీ జాతకంలో. ఏ లగ్నంలో అయినా జన్మించండి, లగ్నం నుంచి చంద్రుడు ఎక్కడున్నాడో చూసుకోవాలి. కానీ చంద్రుడు ఉన్న స్థానం చాలా బలంగా ఉండాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చంద్రుడి నుంచి పంచమంలో కానీ భాగ్యంలో కానీ గురువు ఉన్నట్లయితే, పంచమ స్థానంలో కానీ భాగ్యస్థానంలో కానీ గురువు ఉన్నట్లయితే, ఆ పంచమ స్థానము భాగ్యస్థానము గురువు యొక్క స్వక్షేత్రం అయ్యి లేదా ఆయన యొక్క ఉచ్చస్థితి అయ్యి ఉంటే ఇంకా చాలా బలంగా ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు వాళ్ళకి రిస్క్ టేకింగ్ నేచర్ చాలా చాలా ఈజీగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుంది వాళ్ళకి రిస్క్ టేకింగ్ నేచర్. చంద్రుడి నుంచి పంచమంలో భాగ్యంలో గురువు ఉన్న వాళ్ళు అవలీలగా రిస్కులు తీసుకుంటూ ఉంటారు. వాళ్ళకి రిస్క్ అనేది ఏంటంటే చాలా సింపుల్గా ఉంటుంది. అంతే కదా, అవతల వాళ్ళకి ఏంటి ఇంత భయపడకుండా ఎలా ఉన్నాడేంటి ఈయన, లేదా ఈవిడ ఇలా భయపడకుండా ఉందేంటి, కానీ వాళ్ళు అసలు భయపడరు, దేనికి భయపడరు. ధైర్య సాహసాలు చేసే వ్యక్తులు జాతకరీత్యా చంద్రుడి నుంచి పంచమంలో భాగ్యంలో ఎవరికైతే గురువు ఉండడం జరుగుతుందో, చంద్రుడి నుంచి, లగ్నం నుంచి మాట్లాడట్లేదు ఇక్కడ, వాళ్ళకి రిస్క్ టేకింగ్ నేచర్ చాలా ఈజీగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి, అక్కడ రవి నుంచి ద్వితీయంలో బుధుడు, ఇక బుధుడి నుంచి చంద్రుడేమో లాభస్థానంలో, ఇక చంద్రుడి నుంచి ఏమో గురువు పంచమ భాగ్యస్థానాల్లో ఉన్నప్పుడు, పంచమంలో కానీ భాగ్యంలో కానీ ఉన్నప్పుడు వాళ్ళకి ఏ రిస్క్ అయినా చాలా చాలా సింపుల్గా ఉంటుందని చెప్పుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంటుంది. ఇలా ఉన్న జాతకులు రిస్క్ టేకింగ్ నేచర్లో చాలా చాలా ప్రావీణ్యం కలిగిన వారు అయి ఉంటారు, స్మార్ట్ వర్కర్స్ అయి ఉంటారు. అది పక్కన పెట్టేస్తే ఇక్కడ చంద్రుడి నుంచి పంచమంలో భాగ్యంలో కూడా గురువు ఉండడము, అక్కడ రవి నుంచి ద్వితీయంలో బుధుడు ఉండడము, ఇది ఏం సూచిస్తుందంటే జాతకులకి ఒక మంచి యోగాన్ని సూచిస్తుంది. ప్రతి సబ్జెక్టు నేర్చుకునే శక్తి ఉంటుంది వీళ్ళకి, ప్రావీణ్యం, ప్రతి విషయంలో ఒక ప్రావీణ్యం ఉంటుంది. ఏ విషయం గురించి వీళ్ళ దగ్గరికి డిబేట్కి వెళ్ళినా దాని గురించి చర్చించే శక్తి వీళ్ళకు ఉంటుంది. స్పాంటేనియస్గా వీళ్ళు ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం లేదు, గంటల గంటలు ప్రిపేర్ అవ్వక్కర్లేదు, స్పాంటేనియస్గా అక్కడికక్కడ ఆన్సర్స్ చేసేస్తూ ఉంటారు వీళ్ళు ఆ ప్రశ్నలకి. ఆస్ట్రాలజీలో మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటారు, మంచి పెద్ద పెద్ద జ్యోతిష్యులుగా రాణించడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి ఈ జాతకులు. సంగీతం పట్ల చాలా ఆసక్తి కలిగిన వారై ఉంటారు, సంగీత ప్రియులుగా ఉంటూ ఉంటారు ఈ జాతకులు.
వీళ్ళు ఒక మినీ సెలబ్రిటీ స్టేటస్ పొందుతారని చెప్పుకోవచ్చు. ఒక చిన్న సెలబ్రిటీ స్టేటస్ ఖచ్చితంగా పొందుతారంటే ఒక గుర్తింపు లభిస్తుంది జాతకులకి. ఏ రంగంలో ఉంటే ఆ రంగంలో అంత మంచి ఫలితాలు ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పిన గ్రహస్థితి వల్ల ఒక చిన్న సెలబ్రిటీ స్టేటస్ పొందిన కొంతమందికి ఎంత ఆనందం ఉంటుందో చూడండి. అలాంటి సెలబ్రిటీ స్టేటస్ ఈ జాతకులు పొందుతారు అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఏమిటి ముఖ్యంగా గమనించుకోవాల్సింది, ఇక్కడ కండిషన్స్ మళ్ళీ ఒకసారి చెప్పుకుందాం. కండిషన్స్ ఏంటి? లగ్నాత్తు ఈ గ్రహాలు పాపాధిపత్యాన్ని తీసుకోకూడదు, తర్వాత నీచం పట్టకూడదు, తర్వాత వక్రించి ఉండకూడదు. ఇక్కడ నైసర్గిక శుభగ్రహాలను తీసుకుంటున్నాం. అక్కడ అర్ధశుభుడు అవనివ్వండి, క్షీణచంద్రుడా పూర్ణచంద్రుడా. అక్కడ పూర్ణచంద్రుడు అయితే చాలా మంచిది, క్షీణచంద్రుడు అవ్వకూడదు మరలా ఇక్కడ చంద్రుడి దగ్గరికి వచ్చేటప్పటికి. తర్వాత ఈ చంద్రుడు క్షీణచంద్రుడు కాకుండా ఉంటే చాలా బలంగా ఉన్నట్టు. గురువు దగ్గరికి వచ్చేటప్పుడు గురువు వక్రించకూడదు, తర్వాత నీచం పట్టకూడదు. ఇది ఒకటి చాలా ఇంపార్టెంట్. ఇక బుధుడైతే ద్వితీయ స్థానం చెప్పుకున్నాం కదా మరి రవికి, అక్కడ అస్తంగత్వం అవ్వకూడదు, నీచం పట్టకూడదు. తర్వాత ఈ మూడు గ్రహాలు కూడా లగ్నాతు పాపాధిపత్యాన్ని తీసుకోకూడదు. రవి కూడా అంతే. రవి నుంచి చెప్పుకున్నాం కదా ఇప్పుడు, ఏది బుధుణ్ణి. రవి, బుధుడు, చంద్రుడు, గురువు, నాలుగు గ్రహాల గురించి మాట్లాడుకున్నాం. ఈ నాలుగు గ్రహాలు కూడా లగ్నాతు పాపాధిపత్యాన్ని తీసుకోకూడదు. ఉంటుందండి అలాగా, ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి. ఇందులో ఏ ఒక్క ఫార్ములా అప్లై అయినా చాలు మీ జాతకంలో. నాలుగు అవ్వాలని రూల్ లేదు. రవి నుంచి ద్వితీయంలో బుధుడున్నాడు చాలు, బుధుడి నుంచి లేదా లాభంలో చంద్రుడున్నాడు చాలు, లేదు చంద్రుడి నుంచి పంచమంలో కానీ భాగ్యంలో కానీ గురువు ఉన్నాడు చాలు. ఈ నాలుగిట్లో ఏమున్నా చాలు. ఇందులో ఒక రెండు ఉంటే ఇంకా మంచిది, మూడు ఉంటే ఇంకా మంచిది, నాలుగు ఉన్నాయి ఎక్సలెంట్. ఏ ఒక్కటి ఉన్నా సరిపోతుంది. ఆ ఒక్కటే ఉన్నప్పుడు మాత్రం లగ్నాతు పాపాధిపత్యాన్ని తీసుకోకుండా వక్రించి ఉండకుండా ఉండడం అనేది చాలా మంచిది, నీచం పట్టకుండా ఉండడం అనేది చాలా మంచిది. ఇవి కండిషన్స్. ఎవరికైతే ఇప్పుడు నేను చెప్పిన ఈ రూల్స్లో అప్లై అవుతూ వక్రించి లేదా నీచం పట్టి లగ్నాతు పాపాధిపత్యాన్ని తీసుకుంటే కనుక వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలు ఎప్పుడు ఈ మహర్దశలు వచ్చినప్పుడు చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళకి యోగం ఎప్పుడు కలుగుతుంది అంటే ఈ మహర్దశలు జరుగుతున్నప్పుడు విపరీతమైన యోగం కలుగుతుంది వాళ్ళకి. అంతర్దశలు కూడా వస్తూ ఉంటాయి కదా, అందుకే ఈ పరిహారాలు చేసుకోవడం అనేది చాలా మంచిది. ఏమిటి ఆ పరిహారం దగ్గరికి వచ్చినట్లయితే, ఏమిటి ఆ పరిహారము చూసుకున్నట్లయితే వీళ్ళు యథాశక్తిగా ప్రతి ఆదివారము కూడా సూర్య నమస్కారాలు చేయడం అన్నది చాలా చాలా ముఖ్యము. సూర్య నమస్కారాలు చెయ్యాలి. అంత మేము చేయలేమండి, ఒక బ్రాహ్మణ్ణి తెచ్చుకోండి, ఒక 7 ఆదివారాలు సూర్య నమస్కారాలు చేయించుకోండి. మీ గోత్రనామాలతో వాళ్ళు చేస్తారు, వచ్చి సూర్య నమస్కారాలు చేస్తారు. మేము నేర్చుకున్నామండి, శుభం, మీరే చేసుకోవచ్చు, చాలా మంచిది.
బ్రాహ్మణుడితో చేయించిన తర్వాత లేదా మీరు చేసుకున్న తర్వాత చేసుకోవాల్సింది ఏంటంటే, ఆ రోజున 2 తమలపాకులు తీసుకుని గోధుమ పిండితోటి 2 ప్రమిదలు చేసి అందులో ఆవ నూనెను పోసి 2 ప్రమిదలు చేయండి. గోధుమ పిండితో ఆవ నూనెను పోసి ఇందులో 2 ఒత్తులు, ఒక దాంట్లో 2 ఒత్తులు, ఇంకొక దాంట్లో 2 ఒత్తులు, రెండు రెండు ఒత్తులు వేసి కలిపేసి ఒక ఒత్తు కింద చేసి 2 ఒత్తుల్ని కలిపి ఒక ఒత్తు కింద చేసేసేయండి. ఇందులో కూడా 2 ఒత్తులు చేసి ఒక ఒత్తు కింద చేసేసేయండి. 2 ఒత్తుల్ని ఒక ఒత్తు కింద చేసి దీపారాధన చెయ్యాలి. దీపారాధన చేసి సూర్యాష్టకాన్ని పఠించాలి. ఎన్నిసార్లు చదవాలి సూర్యాష్టకాన్ని అంటే కనుక 3 సార్లు చదవాలి సూర్యాష్టకాన్ని. ఇలాగా ఎన్ని ఆదివారాలు చెయ్యాలి? 7 ఆదివారాలు చెయ్యాలి. స్త్రీలకి మధ్యలో గ్యాప్ వచ్చినా పర్వాలేదు, పురుషులకి గ్యాప్ రాకుండా చూసుకోవాలి. 7 ఆదివారాలు వరుసగా చెయ్యాలి పురుషులైతే. స్త్రీలైతే మధ్యలో గ్యాప్ వచ్చినా పర్వాలేదు. ఇలా స్త్రీలకి మధ్యలో గ్యాప్ వచ్చినప్పుడు ఎన్ని గ్యాప్లు వచ్చాయో చూడండి, అన్ని మరలా చేసేసేయండి. అంటే ఉదాహరణకి 7 వారాలు చేస్తున్నప్పుడు మధ్యలో ఒక 2 వారాలు గ్యాప్ వచ్చిందనుకోండి, ఇంకో 2 ఆదివారాలు చేస్తారు, 7 + 2 9. ఇలాగా అంటే ఎన్ని గ్యాప్ వస్తే అన్ని మళ్ళా చేసేసుకోవాలి మీరు. పురుషులు మాత్రం 7 వారాలు వరుసగా చేసేసేయాలి. ఇలా చేస్తూ ఉండడం వలన ఎలాంటి రిస్క్నైనా సరే మీరు ఏ స్థాయిలో ఉన్నా, ఏ స్థానంలో ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఏ రంగంలో ఉన్నా వాటి నుంచి బయటపడిపోయే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయని చెప్పుకోవచ్చు. విపరీతమైన ధనయోగాలు కలుగుతాయి. ఆ రిస్కుల నుంచి బయటపడతారు, మంచి స్థాయికి వెళ్ళిపోతారు ఆ జాతకులు అని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.